T V four Telugu news కి స్వాగతం. ఖమ్మం వర్గీకరణతోటి ఎస్సీలోని అన్ని కులాలకు న్యాయం జరగాలని తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మాజీ కార్యదర్శి వక్కలగడ్డ సోమచంద్రశేఖర్ అన్నారు. ఖమ్మం ప్రెస్ క్లబ్లోని గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలోని వక్కలగడ్డ సోమచంద్రశేఖర్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ ప్రతిష్టాత్మకంగా అమలు పరిచేందుకు కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ ఏకసభ్య కమిషన్ను ఏర్పాటు చేసి జిల్లాల వారీగా దళిత సంఘాలు, మేధావుల నుండి సలహాలు, సూచనలు స్వీకరించడం అభినందనీయమన్నారు. రాష్ట్ర జనాభాలో ఎస్సీలోని యాభై తొమ్మిది ఉపకులాలకు వారి జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ శాతం కల్పించాలన్నారు. జిల్లా యూనిట్ గా నియమించే ఎటువంటి ఉద్యోగాలలోనైనా జిల్లాలోని ఆయా ఎస్సీ కులాల జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ల శాతం అమలు చేయాలన్నారు. అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్, ప్రైవేటు రంగాలలో కూడా ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్లు అమలు చేయాలన్నారు. ఎస్సీ అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాలలో ఎస్సీ కులాలలో ఎక్కువ శాతం ఉన్న వారికి సీట్లు కేటాయించాలన్నారు. అదేవిధంగా నామినేటెడ్ దేవాలయ కమిటీలలో కూడా ఎస్సీ వర్గీకరణను పటిష్టంగా అమలు చేసే విధంగా చట్టం చేయాలని అన్నారు.
ఈ కార్యక్రమం ముఖ్యంగా షమీం అఖ్తర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఒక హైకోర్టు మాజీ జడ్జి అయి ఉండి కూడా సామాన్యులైన మాలాంటి వారు ఎంతమంది వెళ్ళినా ప్రతి ఒక్కరితో ఓపికతో మాట్లాడుతూ ఏం చెప్తున్నాం, మన రిప్రజెంటేషన్ ఏంటి అనేది క్లియర్గా వింటూ దానికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా ఆయన వివరించడం జరుగుతుంది. కాబట్టి ఆయన ఈ యొక్క వర్గీకరణ పట్ల ఎంతో చిత్తశుద్ధితో ఉన్నట్టుగా అర్థమవుతుంది. కాబట్టి ముందుగా గౌరవనీయులైన షమీం అఖ్తర్ సాబ్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కరిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాదిగ విభాగం నుంచి నేను కొన్ని అందజేయడం జరిగింది. వర్గీకరణలో ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. అన్ని కులాలకు న్యాయం జరగాలి, ప్రతి ఒక్కరికి వారి యొక్క జనాభా దామాషా ప్రకారం న్యాయం జరగాలి, ఏ ఒక్కరికి అన్యాయం జరగొద్దనే ఆలోచన మేరకు కొన్ని డిమాండ్లని ఆయనకి లిఖితపూర్వకంగా ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని ప్రశ్నలు ఆయన అడిగారు, నేను వివరించడం జరిగింది. అదేవిధంగా ఆయన కూడా దానికి సమాధానాలు సంతృప్తికరంగా ఇచ్చారు.
ఆ నేను ఏదైతే రిప్రజెంట్ చేశానో ఇప్పుడు కేవలం ఆయనకే తెలియడం కాకుండా మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏ ఏ అంశాలపై షమీమ్ అఖ్తర్ గారికి నేను రిప్రజెంట్ చేశానో ఇప్పుడు నేను తెలియజేస్తాను, దయచేసి వినండి. రాష్ట్ర జనాభాలో ఎస్సీ ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలకు కూడా వారి వారి జనాభా దామాషా ప్రకారం వారికి శాతాలను కేటాయించాలి. దాదాపుగా రెండు వేల పద్నాలుగులో జరిగిన సకల జనుల సర్వే ప్రకారం పద్దెనిమిది శాతం పైగా ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటికి దాదాపుగా ఏడు సంవత్సరాల పైన ఏడెనిమిది సంవత్సరాలు జరుగుతుంది. ఇరవై శాతం వరకు చేరుంటారని ఒక అంచనా. అదేవిధంగా ప్రతి జిల్లాలోనూ వేరియేషన్ ఉంది ఎస్సీ జనాభాలో కూడా. ఇప్పుడు ఖమ్మం జిల్లాలో అయితే అత్యధికంగా చెప్పాలంటే మొట్టమొదటి మంచిర్యాల జిల్లాలో ఇరవై ఆరు శాతం ఎస్సీలు ఉన్నారు, అన్ని యాభై తొమ్మిది కులాలు కలిపి. ఖమ్మం జిల్లాలో ఇరవై రెండు శాతంతో రెండో స్థానంలో ఉంది. నాగర్ కర్నూలు అదే పరిస్థితిలో ఉంది. ఆ విధంగా కొన్ని జిల్లాల్లో హైదరాబాద్, రంగారెడ్డి లాంటి జిల్లాల్లో చూస్తే పద్నాలుగు పదిహేను శాతం మాత్రమే ఉంది. కాబట్టి కొన్ని ఉద్యోగాలు ఏ విధంగా ఉన్నాయంటే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులు కానీ, తర్వాత మెడికల్కి సంబంధించి నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్స్ వంటివి కానీ, లేదా టీచర్ పోస్టులు కానీ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా వాటిని భర్తీ చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే పద్ధతిని తీసుకుంటే, ఒకటే శాతాన్ని తీసుకుంటే రాష్ట్రంలో అందరికీ ఒకటే వర్తిస్తుంది. అదే జిల్లా కమిటీల్లో సెలక్షన్ ఉన్నప్పుడు ఏ జిల్లాకి ఆ జిల్లాకి చేసినప్పుడు వర్గీకరణ ఆ జిల్లాలో ఎంత శాతం ఉంటే ఏ కులానికి ఆ కులం ఎస్సీలలో వారికి న్యాయం జరుగుతుందనే ఆలోచనతో ఏ జిల్లాకి ఆ జిల్లాకి విడిగా వర్గీకరణ చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి దేశవ్యాప్తంగా జన గణన జరుగుతుంది. కాబట్టి అది జరిగినప్పుడల్లా జనాభా ఎస్సీలలో ప్రతి కులంలో పెరగనివ్వండి, తరగనివ్వండి, దాని ప్రకారం మళ్ళీ రిజర్వేషన్ ఎప్పటికప్పుడు మార్పులు చే చేర్పులు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా కేవలం విద్యా ఉద్యోగ రంగాల్లోనే కాకుండా రాజకీయ రంగాల్లోనూ, ప్రైవేట్ రంగాల్లోనూ, వివిధ రంగాలన్నింటిలోనూ ఖచ్చితంగా ఎస్సీలకు ఉపకులాల వారీగా వర్గీకరణ చేసి అవకాశాలు కల్పించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు చూస్తే ఎమ్మెల్యేలలో రిజర్వేషన్ ఉంది, ఎంపీల్లో కూడా లోక్సభలో ఉంది. కానీ అదే ఎమ్మెల్సీలు శాసనమండలిలో, ఎంపీలు రాజ్యసభలో, అదేవిధంగా చూస్తే నామినేటెడ్ పోస్టుల్లో కానీ రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, దేవాలయ కమిటీల్లో కానీ రిజర్వేషన్ అనేది కల్పించలేదు. కాబట్టి మనం ఒకసారి ఆలోచించి రిజర్వేషన్ ఖచ్చితంగా కల్పించాలి. ఆ కల్పించే దానిలో కూడా ఖచ్చితంగా ఎవరి వాటా ఎవరిలో తీసుకొచ్చి ఖచ్చితంగా వీటిని అమలు పరిచే విధంగా సరి అయిన తగు ఆదేశాలు ఇవ్వవలసిందిగా షమీం అఖ్తర్ సాబ్ని కోరుతున్నాం. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం, బీసీలలో యాభై ఆరు కులాలు ఉన్నాయి, ఓసీలలో ఒక ఏడెనిమిది కులాలు ఉన్నాయి. బీసీలలో సపోజ్ ఉదాహరణకు గౌడ్స్ ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, అదేవిధంగా మున్నూరు కాపులు ఉన్నారు. వారు ఎవరి కులం వారు, వారు ఎప్పుడు ఒకరి కులానికి ఒకరు, ఒకరి కులానికి ఒకరు పిల్లలు ఎంచుకోరు, ఒకరి కులానికి ఒకరు, ఒకరికొకరు అన్నదమ్ములు ఒకరు. మనకు అన్నదమ్ములు అవ్వాలంటే సరే స్నేహితంగానో లేకపోతే చుట్టుపక్కల వాళ్ళ అనుకోవడం అది వేరు. బంధువర్గంగా ఉండాలంటే ఖచ్చితంగా అదే కులమై ఉండాలి. మాదిగలకి మాదిగలే అన్నదమ్ములు అవుతారు కానీ ఇంకొక కులం వాళ్ళు బీసీలో ఉన్నవాళ్ళు రెడ్లు, కమ్మలు, రాజులు, బ్రాహ్మణులు ఒకరికొకరు బంధుత్వం లేదు, ఒకరికొకరికి సంబంధం లేనప్పుడు ఎస్సీలలో ఉన్న యాభై తొమ్మిది కులాల్లో ఒకరికొకరికి ఎట్లా సంబంధం ఉంటుంది? ఉండదు కదా. ఖచ్చితంగా ఎవరి కులం వారిదే, ఎవరి కోట వాళ్ళదే, ఎవరి అన్నదమ్ములు వాళ్ళే, ఎవరి వ్యవహార శైలి వాళ్ళదే, ఎవరి జీవన విధానం వారిదే. కాబట్టి అన్నదమ్ముల్లా ఉందామనేది, అక్క చెల్లెల్లా ఉందామనేది అది ఇందులో కుదిరే పని కాదు. ఎవరిది మీ వాటా మీరు తీసుకోండి, మా వాటాని మాకు ఇవ్వండి, మీ వాటాలో మీరు అన్నదమ్ములుగా మీరు పంచుకోండి, అంతేగాని పక్కవాడి వాటాలోకి వచ్చే అన్నదమ్ముల వాటా ఎలా అవుతుంది? అవ్వదు కదా. కాబట్టి ఇవన్నీ పరిశీలించాల్సిందిగా గౌరవ షమీం అఖ్తర్ గారికి, అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మా యొక్క నాయకులు పెద్దలు రేవంత్ రెడ్డి గారిని ఈ విలేకరుల సాక్షిగా ఆయనకి మనవి చేస్తున్నాం. కాబట్టి వీటన్నింటినీ ఆలోచించండి. అదేవిధంగా చిన్న ఉదాహరణ చెప్తాను వినండి. ఎస్సీ ఎస్టీలకి కేటాయించింది రిజర్వేషన్ వారి యొక్క ప్రాతినిధ్యాన్ని తెలియజేయడం కొరకు. అంటే వారి యొక్క ప్రాతినిధ్యం అంటే సపోజ్ ఎస్సీ ఉందండి, ఎస్సీలలో యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నప్పటికీ మాల మాదిగా మేజర్గా ఉన్నారు, మిగిలిన వాళ్ళు నామమాత్రంగా ఉన్నారు. సరే, ఎస్ ఎస్సీలలో మాల మాదిగా ఉన్నప్పుడు ఇద్దరికి రిప్రజెంటేషన్ ఉండాలి కదా. ఉదాహరణకు మన ఖమ్మం జిల్లా తీసుకోండి. గత నలభై సంవత్సరాల నుంచి ఖమ్మం జిల్లాలో మన కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు చూసినా కత్తుల సారీ మన ఈయన పొట్టి పింజర హుస్సేనయ్య గారు, పొట్టి పింజర హుస్సేనయ్య గారికి నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఇచ్చారు టికెట్. ఆ తర్వాత ఎయిటీ వన్లో సమ్మా చంద్రశేఖర్ గారు బై ఎలక్షన్స్లో వచ్చారు.
ఆ తర్వాత నుంచి సంభాని చంద్రశేఖర్ గారు మాల వర్గానికి చెందినవారు. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో రెండు నియోజకవర్గాలు అయ్యాయి, నియోజకవర్గాల బైఫర్కేషన్లో. అప్పటి నుంచి భట్టి విక్రమార్క గారు మాలదాసరి వర్గానికి చెందినవారు. వారిద్దరే కేవలం మాల వర్గానికి చెందిన వారికే సీట్లు దక్కుతున్నాయి తప్ప మాదిగ వర్గానికి చెందిన వారికి ఇంతవరకు కూడా నలభై ఐదు సంవత్సరాల నుంచి చట్టసభల్లో కానీ, అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో కానీ, అదేవిధంగా పార్టీ పదవుల్లో కానీ ఎక్కడా న్యాయం జరగలేదు. వీటన్నిటినీ ఆలోచించి గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గమనించి రాబోయే పదవుల్లో ఖచ్చితంగా ఎస్సీ మాదిగకి న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
ఒకసారి కింద పెట్టేయండి.